మంచిర్యాల జిల్లా సీసీసీ నస్పూర్ తీగలపాడు గోదాం వద్ద coal belt area లారీ ఓనర్స్ వెల్ఫేర్ association యజమానుల ఆధ్వర్యంలో సోమవారం రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఉండే లారీ యజమానులు పొట్టకొట్టడానికి సీసీఐ గోదాం వాళ్లు తమిళనాడు, కేరళ నుండి తక్కువ కిరాయిలకు లారీలను తెప్పించి ఇక్కడ లోడింగ్ చేపించడం వల్ల మా లారీ యజమానులు బ్రతుకులు రోడ్డున పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వందల మంది లారీ యజమానుల కుటుంబాలు లారీల మీద ఆధారపడి జీవిస్తున్నామని, మా లారీలు నడవనీయకపోతే మా పరిస్థితి ఏంటని అధికారులను ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా సీసీఐ వాళ్ళు స్పందించి మా లారీలు లోడింగ్ చేసేలా చర్య తీసుకోవాలని కోరుతున్నట్లు తెలిపారు. దీనిపై సంబంధిత అధికారులు స్పందించి మా లారీ ఓనర్లకు తగిన న్యాయం చేయగలరని పై అధికారులను వేడుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో coal belt area లారీ ఓనర్స్ వెల్ఫేర్ association president గుండా సురేష్ గౌడ్, వైస్ ప్రెసిడెంట్ భాస్కర్ల సుమన్, జనరల్ సెక్రటరీ రామ్ధేని రమేష్, జాయింట్ సెక్రటరీ అరికోళ్ల రమేష్, కల్చర్ సెక్రటరీ గుడికందుల తిరుపతి, ఆర్గనైజింగ్ సెక్రటరీ దాసరి పవన్, క్యాషియర్ కటకం ప్రశాంత్ మరియు లారీ యజమానులు పాల్గొన్నారు.
సీసీఐ మొండి వైఖరి, సీసీఐ మొండి వైఖరి, నా లోడింగ్, సీసీఐ మొండి వైఖరి, లారీ ఓనర్ల ఐక్యత.
మా తీగలపాడు గోదాం, మా శ్రీరాంపూర్ లారీ ఓనర్ అసోసియేషన్ రెండు వేల పది నుంచి ఈ గోదాంలో ఉన్న ఏ సరకైనా కానీ మా లారీ అసోసియేషన్ ద్వారా సరఫరా చేసినాం. ఇక్కడి నుంచి పత్తి బేళ్ళు కూడా గతం రెండు వేల పదిహేనుల పదహారుల ప్రతి రాష్ట్రానికి మా లారీలు వెళ్ళినాయి. మా లారీలు లేకపోతే ఎవరైతే ట్రాన్స్పోర్టింగ్ చేసుకున్నారో, ఎవరైతే ఈ బేళ్ళు కొనుక్కున్నారో వాళ్ళ లారీలు వెళ్ళేది. మా లారీ లేనప్పుడు వాళ్ళ లారీలు తీసుకొచ్చి నింపుకునేది. ఈరోజు మా లారీలు పక్కకు పెట్టి ఇక్కడ సీసీఐ వాళ్ళు ట్రాన్స్పోర్టర్లు కుమ్మక్కై మా లారీ ఓనర్లకు కడుపు కొడుతూ ఇక్కడ నాలుగు వందల లారీలు ఉన్నాయి. దాంట్లో రెండు వందల మంది కుటుంబాలు రోడ్డు మూడ రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. దీన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళారు. కలెక్టర్ గారిని, అలాగే ఎమ్మెల్యే గారిని, అధికారులను అందరికీ దండం పెట్టి మా లారీ ఓనర్లకు న్యాయం జరగాలని, మా లారీ ఓనర్లు రాకుండా మా కిరాయిలు ఎక్కువ అని చెప్పి మా మీద కేసులు పెట్టాలని చెప్పి ఈ సీసీఐ వాళ్ళు చేస్తుండ్రు. అట్లా అలా చేయకుండా మా లారీ ఓనర్లకు అన్నం పెట్టేలాగా చూడాలని చెప్పి అధికారులను, కలెక్టర్లను కోరుతున్నాం. అలాగే మా కిరాయిలు ఇందులో ఒక ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ అనేది ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ వాళ్ళు లాభం తీసుకొని మా లారీలు పెడతారు. అది మాత్రం ఈరోజు జరిగేది ఏంటంటే ప్రతి ఒక్క ఆఫీసర్కు మా లారీలు ఎక్కువ కిరాయి అడుగుతున్నారని చెప్పి మమ్మల్ని కేసులు పెట్టడానికి ప్రైవేట్ ప్రాంతాలకి గురి చేస్తూ మమ్మల్ని మా లోకల్ లారీలు లేకుండా తమిళనాడు నుంచి వచ్చే లారీలు, ఆ లారీలు మా లారీలు గిట్ట తమిళనాడు వెళ్తే తమిళనాడు నుంచి వచ్చే లారీకి ఎక్కువ కిరాయి ఉంటుంది, మాకు వచ్చే కిరాయి తక్కువ ఉంటుంది. వాళ్ళకి ఎనభై తొంభై వేలు ఉంటే మాకు తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చే వరకు ముప్పై వేల రూపాయల కిరాయి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు డౌన్ కిరాయి కాబట్టి ఎంతకైనా పోవడానికి సిద్ధంగా ఉన్నారు. మా కడుపులు కొడుతూ మా లారీ ఓనర్లకు అన్యాయం చేస్తూ ఈరోజు ఇప్పటికీ పది రోజుల నుంచి మమ్మల్ని నానా ఇబ్బంది పెడుతున్నారు. ఏమనంటే మీ మీద కేసులు పెడతాం అది అంటే ఈరోజు మా ఓనర్లందరూ కలిసి అన్న మనం నిరాహార దీక్ష చేసుకున్నాం, మనకు ఏ అధికారులు కానీ మనకు లారీ ఓనర్లకు న్యాయం చేస్తారని చెప్పి ఈరోజు ఇక్కడ మేము రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది.
లారీ ఓనర్ ఐక్యత, లారీ ఓనర్ ఐక్యత. మా లోడింగు, మా లోడింగు, సిసిఐ మొండి వైఖరి.
Coal belt area lorry owner welfare association Naspur, Jaipur, Bheemaram మండలాలకు సంబంధించిన మా యొక్క అసోసియేషన్. ఈ అసోసియేషన్ పరిధిలో ఉన్నటువంటి బొగ్గు గనులు కావచ్చు, ఇతర వనరులు కావచ్చు, మా పరిధిలో ఉన్నటువంటి తీగలపహాడ్ గోదాం కావచ్చు, ఇందులో నుంచి వెళ్ళి మేము ఏదైతే ఇందులో స్టోరేజ్ చేస్తారో పార్టీ వాళ్ళు అందులో ఉన్న స్టోరేజ్ చేసిన ప్రతిదీ యూరియా కావచ్చు, మన తర్వాత మొన్నటి వరకు ఇందులో అది ధాన్యం కూడా ఉంటే ధాన్యం కావచ్చు, గోధుమలు కావచ్చు, ఇంతకుముందు కందులు కావచ్చు. మా అసోసియేషన్ రెండు వేల పది నుంచి వెళ్ళి మేము ఎప్పుడైతే మంచిర్యాల అసోసియేషన్ నుంచి బయటకు వచ్చి ఇక్కడ అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నామో, మా చెట్టు మేము పెట్టుకున్నామో, అప్పటి నుంచి కూడా మేము మా స్థానికంగా ఉన్నటువంటి లోడింగ్ ఏదైతే ఉందో ఆ లోడింగ్ను మేమే సరఫరా చేస్తున్నాము. ఇప్పుడు వీళ్ళు వచ్చి కొత్తగా ఫోర్టీన్ టైర్లు, సిక్స్టీన్ టైర్లు, ట్వెల్వ్ టైర్లు పెట్టేసి మాకంటే తక్కువ ఉన్న కిరాయి కిరాయి తక్కువ అని చెప్పి ఆ కిరాయితోటి వాళ్ళు డౌన్ లోడింగ్ కాబట్టి ఇంతకుముందు మా గౌరవ ప్రధాన కార్యదర్శి గారు చెప్పినట్టు మాకు ఇక్కడ నుంచి వెళ్ళి పోయే కిరాయి కోలు కూడా మాకు ఎక్కువ ఉంటుంది. రిటర్న్ వచ్చే కిరాయి మేము ఎక్కడి నుంచి వెళ్ళి హైదరాబాద్కి ఒక ముప్పై వేల కిరాయి కోలుకు పోయినట్టయితే అక్కడి నుంచి వచ్చేటప్పుడు నాకు ఎనిమిది తొమ్మిది వేలు ఒక టాటా ఏస్ కిరాయి మాదిరి ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళి తమిళనాడు వాళ్ళు వచ్చే లారీలు కూడా ఇక్కడ నుంచి వెళ్ళి వాళ్ళకు వచ్చేటప్పుడు వాళ్ళకు లక్ష లక్ష పైచీలకు కిరాయి ఉంటుంది. ఇక్కడ నుంచి వాళ్ళు అదే మళ్ళీ కిరాయి డెబ్బై ఎనభై వేల కిరాయి పోతున్నారు. మేమేమంటున్నాం, మీరు రండి కూర్చొని మాట్లాడి, మీరు ఒకవేళ పది బండ్ల లోడ్ ఉన్నట్టయితే మీరు మూడు బండ్లు మీకు ఇస్తాం, ఏడు బండ్లు మేము పెట్టుకుంటాం. ఆ ఏడు బండ్లలో కూడా మీకు ఒకవేళ మా బండ్లు పోనట్టయితే ఆ ఏడు బండ్లు కూడా మీకే అప్పచెప్తాం. ఎందుకంటే అన్ని లారీలు తమిళనాడు పోవడానికి మా దగ్గర ఉండవు. ఎందుకంటే కొన్ని బండ్లకు పర్మిట్ ఉంటుంది, కొన్ని బండ్లకు పర్మిట్ ఉండదు. పర్మిట్ ఉన్న బండ్లే పోతాయి కాబట్టి ఒకవేళ మేము పోనట్టయితే మీకే అప్పచెప్తాం, మీరే వెళ్ళండి అని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఆల్రెడీ ఒక టెన్ డేస్ బ్యాక్ కూడా జరిగింది. ఒక మూడు బండ్లకు ఆర్డర్ వస్తే ఆ సీసీఐ ఉన్న ఆ పార్టీ అతను వచ్చి గౌరవ సీసీ పోలీస్ స్టేషన్లో పంచాయతీ జరిగింది. ఆ పంచాయతీలో రెండు బండ్లు వాళ్ళకి అప్పచెప్పిన ఒక బండి మేము తీసుకున్నాం. ఆ ఒక్క బండి కూడా మా బండి పోలేదు, అది కోయంబత్తూరు. ఆ కోయంబత్తూరు కూడా బండి పోనప్పుడు వాళ్ళకే అప్పచెప్పినాం. ఆ బండి కూడా వాళ్ళే పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మొండికేసి మీ కిరాయిలు ఎక్కువ అని చెప్పి వీళ్ళేంది Cotton Corporation of India C C I వాళ్ళు గవర్నమెంట్కి సంబంధించిన వ్యవస్థ కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, ఆ పైన ఉన్న గవర్నమెంట్ వ్యవస్థతోటి లోకల్ ఉన్న కలెక్టర్ కావచ్చు, సిపి కావచ్చు, సంబంధిత అధికారులు గవర్నమెంట్ అధికారులతోటి చెప్పేసి మా పైన ఒత్తిడి చేస్తున్నారు. మమ్మల్ని కనీసం ఆ గోదాం వైపు కూడా అడుగుపెట్టినిస్తే అందులో మీరు అడుగుపెట్టినట్టయితే మీ అందరిపైన non bail non bail case చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మమ్మల్ని ఓనర్లు మా సంస్థలో మమ్మల్ని ఒక ఏడుగురు సభ్యుల్ని ఓనర్లు ఎన్నుకున్నారు. మేము దేనికైనా వాళ్ళకి సంస్థను కాపాడుతూ వాళ్ళకి బుక్కెట్ పోగొట్టడానికి మేము ముంద ఉండాలి తప్ప కేసులకు భయపడి మేము వెనుక పోయినట్టయితే మాకు స్థానికంగా లోడింగ్ ఉంటుంది. రేపు పొద్దున మేము బిచ్చం ఆడుకునే పరిస్థితి ఉంటుంది లారీ ఓనర్లది. టైరు నడిస్తే తప్ప మాకు జీవనోపాధి లేదు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకొని ఈరోజు ప్రతి వ్యవస్థలో మేము చూస్తున్నట్టయితే ఇంజన్ ఆయిల్ రేటు ఆ రోజు ఒక రేటు ఉండే, ఇప్పుడు రేటు ఒకటి ఉంది. ఇప్పుడు అదంతా ఎందుకు, మనం వేసుకున్న చొక్కానే గతంలో పదేళ్ల కింద ఎట్లుండే రేటు, ఇప్పుడు రేటు ఎంత ఉంది. మేము అయినా కూడా గతంలో రెండు వేల పదహారులో ఏదైతే తోలినామో ఇందులో ఉండే పత్తి బేళ్ళు అదే రేటుకు అంటే ఇంకా కొంచెం తక్కువనే చెప్పినాము. అయినా కూడా వాళ్ళు పట్టించుకోకుండా మా పైన కేసులు పెడతాను బెదిరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కావున మీరు అందరు గమనించి ఇందులో గతంలో మేము ఇందులోనే గవర్నమెంట్ ప్యాడీ ఉండే ప్యాడీ కూడా మేమే లిఫ్ట్ చేసినాం. ఇందులోకి వెళ్ళి ఎవరు సుల్తాన్బాద్ మిల్లర్స్ కొనుక్కుంటే మేమే ఇందులో లిఫ్ట్ చేసినాం. అప్పుడు గౌరవ కలెక్టర్ ఆఫీస్ వాళ్ళు కూడా మాట్లాడి చెప్పడం జరిగింది. సరే కొట్టినాం, రేట్ అటో ఇటో మాట్లాడి కొట్టుకున్నాం. కానీ మాకు స్థానికంగా ఉన్నటువంటి వరల మీద మాకు అవకాశం కల్పించకుండా బయట వెహికల్స్ పెట్టినట్టయితే మేము చాలా నష్టపోవడం జరుగుతుంది. దయచేసి ఇంతమంది ఓనర్లు ఉన్నారు, వీళ్ళందరి పొట్టగొట్టకుండా దయచేసి మా అందరిని అర్థం చేసుకొని మా లోడింగ్ మాకు దయచేసి దండం పెట్టి చెప్తున్నా అధికారులందరికీ కూడా ప్లీజ్ దయచేసి మా లోడింగ్ మా స్థానికంగా ఉన్న లోడింగ్ మాత్రమే మాకు కల్పించమని మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతున్నా. దయచేసి మేము అర్థం చేసుకొని మా లోడింగ్ మాకు కల్పించి వాళ్ళకు ఏమన్నా కావాలంటే పది బండ్లు అయితే మూడు బండ్లు వాళ్ళకి ఇస్తామని కూడా చెప్తున్నాము. ఏడు బండ్లు మేము పెట్టుకుంటామని చెప్తున్నాము. అట్లా కూడా సిద్ధంగా ఉన్నాము. ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు కూడా అదే చెప్పినారు. దండం పెట్టి నేను చెప్తున్నాను, మీరు కొన్ని అర్థం చేసుకొని మా లోడింగ్ మాకు కల్పించాలని కోరుకుంటున్నాను. లారీ.